కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీ సమీపంలో గల సిద్ధి వినాయక నగర్ కాలనీలో నివాసం ఉండే చంద్రమోహన్ రెడ్డి యొక్క తాళం వేసిన ఇంటి తాళాలను పగలగొట్టి 6 తులాల బంగారం, 2 కిలోల వెండి, సుమారు 2,05,000 నగదు ఎత్తుకెళ్లారు దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీం ద్వారా దర్యాప్తు చేపట్టారు దేవునిపల్లి రూరల్ సీఐ ఎస్ఐ భువనేశ్వర్ పోలీసులు. కాలనీలో గల సీసీ కెమెరాలు ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఈరోజు మంగళవారం రోజు మార్నింగ్ 7కి వచ్చాము. వచ్చేసరికి తాళం తీసి ఉంది. అప్పుడు మాకు అనుమానం వచ్చి చూసేసరికి బీరువా, దేవుడి రూమ్లో ఉన్న వెండి విగ్రహాలు, బీరువాలోని వెండి సామాను, బంగారము, నగదు, అన్ని సామాన్లు, విలువైన సామాన్లు అన్నీ దొంగిలించారు. అప్పుడు మేము చూసి పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు.
టోటల్ ఎంత అమౌంట్ వర్త్ వెళ్ళిందమ్మా, ఏమేంటి?
టోటల్ అమౌంట్ గోల్డ్ వచ్చేసి 6.5 తులాస్ ఉంది అండి. సిల్వర్ ఏమో 2.5 kgs ఉంది. అమౌంట్ మా బిజినెస్ది కొంత అమౌంట్, మాది ఇంట్లోది కొంత అమౌంట్, అది వచ్చేసి 2, 2.5 వరకు నగదు ఉండే ఇంట్లో. వచ్చేస్తాం వన్ డేలో అనుకునేసరికి కొంచెం వర్క్ ఉండి అక్కడ ఉండిపోయాము. దానివల్ల మాకు అసలు అది వేరే దగ్గర సెక్యూర్గా పెట్టలేకుండా ఇంట్లో పెట్టి వస్తాం కదా అనేసి వెళ్ళాము. ఇట్లా అవుతుందని అనుకోలేదు మేము. కొంచెం ఎలా అయినా సరే మాది మాకు వచ్చేటట్టు చూడండి ప్లీజ్.